డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంత్యుత్సవాలను దుబ్బాక నియోజకవర్గం, సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలపరి తిమ్మాపూర్ గ్రామంలో మరి ఇక్కడ మాదిగ దండోర కుల సంఘం ఆధ్వర్యంలో మరి ఆదిజాంబవ శ్రీరామ్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధాన వీధుల గుండా మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మహనీయులు డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి యొక్క జన్మదినమైనటువంటి ఏప్రిల్ నెల ఐదు తారీఖు నాడు విజయవంతంగా కార్యక్రమం జరుపుకొని మరి అనంతరం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమాన్ని ఈ నెల పదకొండో తారీఖు నాడు విజయవంతంగా జరుపుకొని మరి నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంత్యోత్సవాలను మరి సమాజానికి తెలియజేసే విధంగా ఆయన మానవ హక్కుల స్ఫూర్తి ప్రదాత, మరి కార్మికుల కోసం, సమాజంలో అణచబడ్డ వర్గాలందరి కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ప్రజల కోసం ఈ రాజ్యం, ఈ దేశం ఎట్లా నడవాలని చెప్పేసి మరి రాజ్యాంగాన్ని పొందుపరిచి మరి సమాజంలో అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి ఉద్దేశంతో మరి ఆయన కోరుకున్న కల నిజం కావాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాసినటువంటి రాజ్యాంగాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సక్రమంగా చట్టాలను అమలు చేసి మరి న్యాయం జరగాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయం కోసం నేటి యువ నాయకత్వం అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అంబేద్కర్ విగ్రహాన్ని మరి దాన్ని బంధించబడింది, దాన్ని వెంటనే ఆ యొక్క బందీ నుంచి విముక్తి చేసి అంబేద్కర్ మరి విగ్రహాన్ని జూ అంటే పార్కుగా దాన్ని సందర్శించే విధంగా ప్రభుత్వం నెలకొల్పాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా నే నాడు ప్రభుత్వం దళిత బంధు పేరు మీద కార్యక్రమం నిర్వహించింది. మరి అంబేద్కర్ అభయహస్తం అనే పేరు మీద ఆ స్కీమును పన్నెండు లక్షల వరకు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టినటువంటి గవర్నమెంట్ నేడు దాన్ని ఖచ్చితంగా అమలుపరిచి ఆ అంబేద్కర్ అభయహస్తం స్కీమును వెంటనే అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఇందిరమ్మ సంబంధించినటువంటి గృహ సదుపాయం కూడా పేద వర్గాలకు మెజార్టీగా మరి అందించాలని చెప్పేసి సర్కారు సంక్షేమ పథకాలలో మొదటి ప్రాధాన్యత ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం కోసం మేమందరం కూడా మరి పనిచేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగమే ఈరోజు ఈ శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగిందని సమాజానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.